హలో హాయ్ అండి, బాగున్నారండి? ఇప్పుడు చూడండి మా గార్డెన్ అయితే చూపిస్తున్నాను మీకు. మొత్తం గార్డెన్ అంతా కూడా చూపిస్తున్నాను. చాలా నీట్గా అయితే ఉంచుకుంటానండి ఎప్పుడూని. ఇప్పుడు కొంచెం వర్షాలు పడటం వలన కొంచెం నల్లగా లైట్ లైట్గా అలా మట్టి కింద చూసారా నల్లగా కనిపిస్తుంది. మనకు వేసవికాలం అయితే కనుక ఎంత నీట్గా ఉంటుందో, పాదానికి కొంచెం ఇసుక కూడా అంటదండి. అంత నీట్గా అయితే ఉంచుకుంటాను నేను మా గార్డెన్ని. చూసారు కదా. అయితే ఇప్పుడు కొత్తగా అయితే సర్దానండి. పాతదైతే కొంచెం ఇంకో అక్కడ మీకు ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి కదా, అలా సెకండ్ లైన్ కూడా పెట్టాను నేను. అయితే అటు ఇటు మనం తుడవటానికి కష్టంగా ఉంటున్నదని చెప్పేసి మళ్ళీ నేను వాటిని ప్లేస్ అయితే మార్చాను. వర్షాకాలం వచ్చేస్తున్నది, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, ఇప్పుడే మనం సర్దుకోవాలి అని చెప్పి. చూశారు కదా మా గార్డెన్ అయితే మొన్న మీకు చూపించాను కదండి. పొన్నగంటి కూర వేసాను, వేయటం చూపించానా? చూసారు అప్పుడే ఎంత పొన్నగంటి కూర అయితే వచ్చేసిందో కవర్లోకి. మీకు వేసేటప్పుడు చూపించాను కదండి, చాలా పొన్నగంటి కూర అయితే వచ్చేసింది. చూసారు కదా మా గార్డెన్ అయితే చాలా చక్కగా ఉన్నదండి. చూసారా సామాన్ స్టాండ్ పోయింది, దానికి చుట్టూరు కూడా వాటర్ బాటిల్స్ కట్ చేసి మనకి అందులో కొంచెం ఈ వేస్ట్ మనం తుడిసింది ఉంటుంది కదండి, తుడిచిన ఆకులన్నీ కూడా అందులో వేసానండి. మట్టి ఎట్టి మనకి ఏమీ ఉండదు. చూసారు కదా అది వాటర్ బాటిల్స్లోనే తుడిచిన ఆకులన్నీ కూడా అందులో వేసేసి, ఈ అందులో మనకి ఎక్కువగా నాకు చెప్పాను కదండి మీకు తులసి వనం ఎక్కువగా వస్తుంది అని చెప్పి, ఆ వచ్చిన ప్రతి తులసి వనం మొక్కని కూడా తీసి ఒక్కొక్క వాటర్ బాటిల్స్ అయితే పెట్టానండి. చాలా చక్కగా అయితే ఉంది. ఇప్పుడైతే నాకు ప్రతి వారం కూడానే స్వామివారికి అయితే మాల వేస్తాను. వెంకటేశ్వర స్వామివారికి అయితే చాలా ఎక్కువగా అయితే తులసివనం నాకు తయారయ్యిందండి. అసలు వెయ్యకుండానే అంత చక్కటి తులసివనం అయితే నాకు వస్తున్నది చాలా చాలా చక్కగానే. మీకు ప్రతి వీడియో కూడా తులసిమాల కట్టింది మీకు చూపిస్తున్నాను నేను. మా గార్డెన్ చూశారు కదా, చాలా అయితే నేను నీట్గా అయితే ఉంచుకుంటానండి. దానికి హెల్పింగ్ అంతా కూడా మా వారే చేస్తారండి. అసలు ఆయన చేయకపోతే నేనైతే ఇంట్లో పని చేసుకొని మా చంటోని చూసుకొని చేయాలంటే నాకైతే చాలా చ కష్టంగా ఉండును. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నది అన్నదే కూడా మా గార్డెన్ని. నేను ఇచ్చే కంపోస్టు వాటర్ ప్రతిదీ కూడా మీకు గార్డెన్ ఛానల్ అయితే పెడుతున్నానని వీడియోస్ మరి చూసి మీ గార్డెన్ కూడా చాలా చక్కగా నీట్గా అయితే పెంచుకోండి. చూసారు కదా ఇదంతా కూడా తులసి వనమే. వచ్చిన ప్రతి మొక్కల్ని కూడా నేను పాడేయనండి. నాకైతే మనసుకి అస్సలు అంగీకరించదు ఏ మొక్కనైనా సరే. వచ్చిన ప్రతి మొక్కల్ని కూడా మనం ఇంట్లోని పరోటా ప్యాకెట్స్, చపాతీ ప్యాకెట్స్, పిండి ప్యాకెట్లు ఉంటాయి కదండి, ఈ తుడిసిన ఆకులు తుక్కు అంతా అందులో వేసి ఆ మొక్కను అందులో పెట్టేస్తున్నానండి. ఎందుకంటే కుండీల్లో అయితే వెయ్యాలంటే కనుక వెయ్యలేము. నాకైతే తులసివనాన్ని పాడేయటం అయితే అస్సలు ఇష్టం ఉండదు. అలా వేసి ఎవరికి కావాలంటే వాళ్ళకి ఆ తులసి మొక్కలను అయితే ఇస్తుంటానండి నేను. చాలామంది తులసి మొక్కలు అయితే అడుగుతారు నన్ను, అందుకు ప్రతి ఒక్కరికి కూడా ఇస్తుంటానండి. అలాగా చూశారు కదా మా గార్డెన్ అయితే ఎంత చక్కగా ఉన్నదో.
మనం మొక్కలు వేసేగానే సరికాదండి, దాన్ని మనం చంటి పిల్లల్లాగైతే చాలా నీట్గా అయితే వాళ్ళని కూడా చూసుకుంటాము. అలాగే మన మొక్కల్ని కూడా చూసుకోవాలండి. అవి అప్పుడు చాలా హెల్తీగా ఉంటాయి. లేకపోతే మనం క్లీన్ చేయకుండా ఉంటే మన పిల్లలు ఎలాగ ఉంటారు, మొక్కలు కూడా అలాగే ఉంటాయండి. నా ఆలోచన అయితే ఇదండి. చాలా నీట్గా అయితే ఎప్పుడు ఎప్పటికప్పుడు మనం అయితే శుభ్రం చేసుకోవాలి. అయితే ఇప్పుడు వర్షం అయితే చాలా ఎక్కువగా మొదలైపోతున్నాయి. చాలా చాలా అయితే కొంచెం మట్టి మొక్కలు అది వస్తున్నది. మా గార్డెన్లో బీరకాయలు, దోసకాయలు చూస్తుంటారు కదా, మీకు ప్రతి వీడియో కూడా పెడుతున్నాను. నేను ఇచ్చే కంపోస్ట్ మెయిన్ పాయింట్ ఎలాంటిది ఇస్తున్నాను అన్నది కూడా మీరు చూడండి. చూస్తుంటే మీకు ఇంత బాగా ఉంటుందా అనిపిస్తుంటుంది. అయితే మట్టి కూడా కొనవలసిన పని అయితే ఏమీ లేదండి. మట్టిని కూడా మనం ఇంట్లోనే మన కూరగాయలు వేస్ట్.